అమరావతి ప్రాంతంలో మళ్ళీ భూసేకరణ జరగబోతోందా? తాజాగా Chandrababu నాయుడు గారు అయితే ఈ విషయంలో క్లారిటీ ఇచ్చారు. రాజధాని మాస్టర్ ప్లాన్ అవసరాలకు అనుగుణంగా భూసేకరణ చేస్తాము అంటూ చెప్పుకొచ్చారు. తాజాగా ఆయన కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించి అధికారులు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇచ్చారట. కృష్ణానదిలోని ద్వీపాలను అభివృద్ధి చేసి టూరిజాన్ని ఆకర్షించేలా చూడాలి అని చెప్పి ఆదేశించారు. రాజధానిలో కీలక నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. రాజధాని పరిధిలో చేపట్టే కీలక ప్రాజెక్టులు కార్యరూపం దాల్చేలాగా స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్, ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు, అలాగే స్మార్ట్ ఇండస్ట్రీస్, అలాగే iconic bridge, sports city, river front ropeway, inner ring road వంటి ప్రాజెక్టులకు నిమిత్తం స్పెషల్ పర్పస్ వెహికల్ దోహదపడుతోంది. ప్రజారోగ్య సేవల నిమిత్తం కూడా బయోడిజైన్ ప్రాజెక్టులో భాగస్వామ్యంగా ఉండేందుకు ఏడు దేశాలకు చెందిన నిపుణులు సంస్థలు సిద్ధంగా ఉన్నాయన్నారు. రాజధాని పరిధిలో కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి ముందుకొచ్చిన సంస్థలకు భూములు ఇచ్చేందుకు కూడా సీఎం అంగీకరించారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మొత్తం ఆరు పోర్టులు అయితే ఉన్నాయి. లాజిస్టిక్స్ రంగం అభివృద్ధి కోసం మరో నాలుగు పోర్టులను ప్రభుత్వం నిర్మిస్తోంది అని చెప్పారు. విశాఖలో global forum for sustainable transformation ఆధ్వర్యంలో ఒక నిర్వహించిన ఈ సమ్మిట్ ఏదైతే ఉందో ఈస్ట్ కోస్ట్ మారిటైమ్ లాజిస్టిక్స్ సమ్మిట్లో పాల్గొన్నారు. అరవై రెండు కార్గో హ్యాండ్లింగ్ సంస్థల సీఈఓలతో జరిగిన సమావేశంలో ఈ ఈ స్టార్టప్ స్టాల్ను కూడా పరిశీలించారట. మొత్తానికి అవసరమైతే మళ్ళీ భూసేకరణ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది, ఎందుకంటే ఇప్పుడు మరొక నాలుగు పోర్టుల నిర్మాణం కూడా చేపట్టబోతున్నారు అనేది, అలాగే ఈ ఐకానిక్ బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేయబోతున్న నేపథ్యంలో మళ్ళీ భూసేకరణ జరగబోతోందా రాజధాని ప్రాంతంలో అనేది వీళ్ళు రేజ్ చేసిన పాయింట్.